హైడ్రా నిర్వహిస్తున్న విధులన్నింటిలో డీఆర్ఎఫ్ బృందాల పాత్ర చాలా కీలకమైందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అన్నారు. ప్రభుత్వ లక్ష్యాలు, ప్రజల అంచనాల మేరకు హైడ్రా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. డిఆర్ఎఫ్లోని అవుట్ సోర్సింగ్ విధానంలో కొత్తగా తీసుకున్న 357 మంది శిక్షణ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. అంబర్పేట్ పోలీస్ శిక్షణ కేంద్రంలో వారం రోజుల పాటు ఈ శిక్షణ ఉంటుందని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజల ప్రాణాలతో పాటు ఆస్తి నష్టాన్ని తగ్గించడంలో డీఆర్ఎఫ్ పాత్ర చాలా కీలకమైందని వివరించారు. ఇప్పుడు హైడ్రా విధులు కూడా తోడయ్యాయని చెప్పారు.
ఇప్పుడు ఈ డిఆర్ఎఫ్ అసిస్టెంట్స్గా వచ్చిన వారు, డిఆర్ఎఫ్ మేనేజర్స్ వచ్చిన వారు, మీరందరూ కూడా మిమ్మల్ని మామూలుగా మేము తీసుకోలేదు. అంటే ఎవరంటే వాళ్ళు చెప్తే కూడా మేము ఎవరిని కూడా అలా తీసుకోలేదు. మీ అందరినీ రిక్రూట్ చేసుకోవడానికి ఒక విధానం పెట్టాం. ఎస్ఎల్పిఆర్బి అని మీ అందరికీ తెలుసు. మీ అందరు చాలామంది కానిస్టేబుల్స్ దానికి కూడా అంత అపేర్ అయ్యారు. ఆ waiting list state level police recruitment board chairman గారు ఉన్నారు, అడిషనల్ డీజీ ఈవి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన సీనియర్ ఐపీఎస్ అధికారి. వారితో మాట్లాడి ఆ లిస్టు తెప్పించి మీ అందరినీ కూడా ఈ దగ్గరున్న ప్రాంతాల వాళ్ళందరినీ కూడా మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మీ మెరిట్ బట్టి మేము తీసుకుంటూ దాంట్లో సామాజిక కూర్పులు కూడా ఫాలో అవుతూ అందరినీ కూడా అందరికీ కూడా అది బ్యాలెన్స్ చేస్తూ మిమ్మల్ని తీసుకోవటం జరిగింది అన్నమాట. ఈ ట్రైనింగ్ కూడా దాదాపుగా పోలీస్ ట్రైనింగ్ లాగా ఉంటుంది. అంటే మీరు పోలీసు లేకపోతే మన ఇప్పుడు ఆర్మ్ ఫోర్సెస్, ఇక్కడ మన ఎస్ఎఫ్ఓస్ వీళ్ళంతా ఫైర్ డిపార్ట్మెంట్, ఇదంతా కూడా మన పోలీస్ అండ్ ఇది ఏదైతే కనుక హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక డిసిప్లిన్ అనేది, అంటే ఇక్కడ తప్పకుండా మన పైన అధికారి మనకి చెప్తే మనం పాటించేటటువంటి ఒక డిసిప్లిన్ ఉంటుందన్నమాట. దీంట్లో ఇప్పుడు మీరందరూ వచ్చినటువంటి ఇప్పుడు ఈ డిఆర్ఎఫ్ అసిస్టెంట్స్గా వచ్చిన వారు, డిఆర్ఎఫ్ మేనేజర్స్ వచ్చిన